Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటవ తేదీ బుధవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో ఈ రాశి మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే గనుక ఈ రాశివారు ముఖ్యంగా మీరు వివాహ బంధంలోకి అడుగుపెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్న వాళ్లకు మీ వివాహ ప్రయత్నాలు ఈ సమయంలో ఫలిస్తాయి. మంచి మంచి సంబంధాలు కుదిరి వివాహం జరుగుతుంది. ఇక ఈ రాశివారు మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి చక్కటి తోడ్పాటు పొందుతారు. ఈరోజు మీ యొక్క కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని కలిసి గడుపుతారు. చిన్నప్పటి జ్ఞాపకాలను మీరు పంచుకుంటారు. ఇక ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం కనపడుతోంది. ఇప్పటి వరకు మీరు పడినటువంటి ఆర్థిక బాధల నుండి ఈ సమయంలో మీరు బయటపడతారు. కాకపోతే అనవసరమైన ఖర్చులను మీరు తగ్గించుకోవాలి. డబ్బుకు సంబంధించినటువంటి అన్ని పనులు కూడా ఈ సమయంలో ఫలిస్తాయి. ఇక ఈ రాశి వారికి ఈరోజు కొత్త ఆలోచనలు ఎంతో ప్రయోజనకరంగా మారుతాయి. ఉద్యోగులకు వారి ఆఫీసులో ఏదైనా సమస్య ఉంటే పరిష్కరించుకుంటారు. అలాగే ఉద్యోగ ఒత్తిడుల నుండి మీరు బయటపడతారు. ఆలయాలను సందర్శిస్తారు. కాంట్రాక్టర్లకు వారి శ్రమ ఫలిస్తుంది. మీ పట్టుదలే ఆయుధంగా ముందుకు సాగడం వలన గొప్ప గొప్ప ఫలితాలు మీరు పొందుతారు. ఇక వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు మీ కష్టానికి తగిన మంచి ఫలితాలు పొందుతారు. అలాగే పారిశ్రామికవేత్తలకు, చిత్ర పరిశ్రమ వాళ్లకు, నటీనటులకు వారి అంచనాలు అద్భుతంగా ఫలిస్తాయి. ఉద్యోగం లేని వారికి ఒక సమాచారం మీకు ఊరటనిస్తుంది. వ్యాపారస్తులకు ఈరోజు పని ఒత్తిడి నుండి బయటపడతారు. అనుకున్న పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి అవ్వడం వలన మంచి ఫలితాలు మీరు పొందుతారు. మీ వ్యాపారం ముందుకు సాగుతుంది. లాభాల బాటలో నడుస్తారు. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యం విషయంలో కూడా ఉండే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం విషయంలో మీరు కొన్ని జాగ్రత్తలు మాత్రం పాటించాలి. ఇక విద్యార్థులకు చదువుల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. మరింత కష్టపడి చదవడం వలన మంచి ఫలితాలు అనేవి ఆ భగవంతుడి ఆశీర్వాదం ద్వారా పొందుతారు. ఇక దూరపు బంధువులతోని కానీ లేదా స్నేహితులతో కానీ సహ ఉద్యోగులతో కానీ మాట్లాడేటప్పుడు మీరు సౌమ్యంగా మాట్లాడండి. లేకపోతే మాట పట్టింపులు కలిగే సూచనలు ఉన్నాయి. ఇక ఈ రాశివారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం గణేష అష్టక పారాయణ చేసుకోవడం, లలిత సహస్రనామ పారాయణ చేసుకోవడం, అదేవిధంగా విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ మీకు తెలుస్తాయి.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా కలిసి వచ్చే కాలం ఇది. ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. వ్యాపారంలో కలిసి వస్తుంది. భూగృహ లాభాలు ఉంటాయి. కుటుంబ సభ్యుల సహకారం అందుతుంది. కొన్ని సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. అశాంతి తొలగుతుంది. కార్యసాధనలో ముందడుగు వేస్తారు. లక్ష్మీ ధ్యానం శుభప్రదం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార లాభం ఉంది. అవసరాలకు ధనం అందుబాటులో ఉంటుంది. ఒత్తిడి కలుగకుండా మాట్లాడాలి. ఆందోళన కలిగించే అంశం ఒకటి ఎదురవుతుంది. అనుకున్నది ఒకటి, జరిగేది మరొకటి అన్నట్లుగా ఫలితాలు ఉంటాయి. మనోనిబ్బరంతో వ్యవహరిస్తే సరిపోతుంది. ఆత్మీయుల సలహాలు బాగా పనిచేస్తాయి. ఈ రాశి వారికి శివధ్యానం చేసుకోవడం వలన శుభ ఫలితాలు పొందుతారు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. కొన్ని పనులు మధ్యలోనే ఆగిపోయే ప్రమాదం ఉంది. కొంత గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్య వ్యక్తులతో సంప్రదించి నిర్ణయాలు తీసుకోండి. దైవానుగ్రహంతో ఒక పని పూర్తవుతుంది. ప్రయాణాలలో ఆటంకాలు ఉన్నాయి. వివాదాలకు తావివ్వరాదు. ఉద్యోగంలో కీర్తి ఉంటుంది. ఖర్చు పెరుగుతుంది. విష్ణు స్మరణ శ్రేయస్సునిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. భూ వాహన యోగాలు ఉన్నాయి. గౌరవం లభిస్తుంది. సాహసం వల్ల వృద్ధి చెందుతారు. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించే కాలం ఇది. క్రమంగా బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. శుభవార్త ఆనందాన్నిస్తుంది. సుబ్రహ్మణ్య ఆరాధన ఉత్తమం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన శుభ ఫలితం ఉంది. అనుకున్నది సాధిస్తారు. బుద్ధిబలం అపారంగా ఉంటుంది. తగినంత గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. స్వల్ప విఘ్నాలను తట్టుకొని విజయాన్ని సాధిస్తారు. దగ్గరి వారి సహకారం తప్పనిసరి. మంచి మానసిక ఆరోగ్యం ఏర్పడుతుంది. ఇష్టదేవత ధ్యానం శుభాన్ని ఇస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున ఈ రాశి వారికి అదృష్టకాలం కొనసాగుతోంది. ఎటు చూసినా లాభమే గోచరిస్తోంది. అసాధ్యం అనేదే ఉండదు. ఆశించిన ఫలితాలు అందుతాయి. లక్ష్యం దగ్గరలోనే ఉంది. ఆనందించే అంశాలు ఉన్నాయి. ఏకాగ్రత లోపం ఏర్పడకుండా జాగ్రత్త పడాలి. చిన్న పొరపాటు జరిగినా విజయం చేజారుతుంది. స్వయంగా తీసుకునే నిర్ణయాల వలన మేలు జరుగుతుంది. దుర్గా ఆరాధన మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం లభిస్తుంది. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఒక మేలు చేకూరుతుంది. క్రమంగా సానుకూల ఫలితాలు వస్తాయి. ఉద్యోగ వ్యాపారాలలో స్వల్ప లాభాలు ఉన్నాయి. ధర్మం రక్షిస్తుంది. మనోధైర్యంతో సమస్యల నుంచి బయటపడతారు. శ్రమకు తగ్గ ప్రతిఫలం దక్కుతుంది. శుభవార్త వింటారు. నవగ్రహ స్తోత్రం చదువుకోవాలి.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విఘ్నాలు అధికమవుతాయి. ఉద్యోగంలో ఇబ్బందులు ఉంటాయి. విజయాన్ని సాధించే నియరా విజయాన్ని సాధించే నిర్మాణాత్మక శక్తిగా మారాలి. ఇంట్లో వారితో సఖ్యతగా మెలగాలి. వివాదాలకు ఇది సమయం కాదు. ఎంత మౌనంగా ఉంటే అంత మంచి ఫలితం వస్తుంది. మొత్తం మీద లాభపడతారు. అనుకున్నది సాధిస్తారు. ఇష్టదైవాన్ని స్మరించండి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ప్రయత్న లోపాలు లేకుండా చూసుకోవాలి. అద్భుతమైన అదృష్టం వరిస్తుంది. వ్యయం పెరిగిన అవసరానికి ధనం చేకూరుతుంది. సంతోషంగా కాలం ముందుకు సాగుతుంది. దైవానుగ్రహంతో ఒక పనిలో విజయాన్ని సాధిస్తారు. మిత్రుల సహకారం లభిస్తుంది. ఆరోగ్యం పరంగా జాగ్రత్తగా వ్యవహరించండి. ఇష్టదైవాన్ని ధ్యానించండి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభకాలం నడుస్తోంది. అభీష్టాలు త్వరగా నెరవేరుతాయి. ప్రతి పనిలోనూ లాభం ఉంటుంది. గృహ భూ వాహనాది యోగాలు ఉన్నాయి. శ్రేయస్సు పెరుగుతుంది. సాధారణ స్థితి నుంచి ఉత్తమ స్థితికి చేరే అనుకూల కాలం నడుస్తోంది. అర్హతను పెంచుకునే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార లాభం ఉంది. పదవీ యోగం సూచితం. ఇష్టదేవత దర్శనం మంచిది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన యోగాలు ఉన్నాయి. సంకల్ప సిద్ధి విశేషంగా ఉంటుంది. అదృష్టయోగం ఉంది. కష్టాలు తొలగుతాయి. ఆశించింది దక్కుతుంది. శాంతియుతంగా కాలం ముందుకు సాగుతుంది. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. ఎదురు చూస్తున్న ఫలితం వస్తుంది. మంచి భవిష్యత్తుకు పునాదులు వేస్తారు. ఇష్టదేవత దర్శనం మేలు చేస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.